ఇది ఏంటో తెలియదండి, ఏదో గొల్లబామ అంటారు, అలా కూడా లేదు. ఇదేంటో చూడండి ఒకసారి. చిన్న మామిడి పిండి ఉంటే దాన్ని పట్టుకుని ఉంది ఇది. మామిడికాయ తినేస్తుందో మరి ఏంటో తెలియదు అసలు. ఇదేం పురుగో నాకైతే తెలియదు. దగ్గరికి పెడుతున్నాను, ఇదేమన్నా నన్ను కుట్టింది అనుకో. అది నేను దగ్గరికి పెడుతున్నానని అటువైపుకి వెళ్ళిపోతుంది. అదిగోండి ఎలా ఎక్కుతుందో చూడండి. అది దాక్కుంటుంది, అది అసలు నాకు కనిపించకుండా దాక్కుంటుందండి. అది అలా అలా వెళ్ళిపోతుంది. అదిగో అదిగోండి ఎలా ఉందో, దాంట్లో కలిసిపోయింది అది. ఇది ఏం పురుగో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. మామిడి చెట్టు మీద ఉంది. ఇది నేను మొబైల్ దగ్గర పెట్టి తీసేకొలది వెళ్ళిపోతూ ఉంది దూరంగా, అందుకే జూమ్ చేసి తీస్తున్నాను. ఇది ఇదిగో అదిగో అదిగో. ఈ పురుగు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఒక విచిత్రంగా ఉంది ఇది, తల్లకిందులుగా ఉందండి అది. ఇది కొమ్మల్లో ఎక్కడుందో కూడా కనిపించడం లేదు.
ఇక్కడ ఉంది, దొరికింది. తలక్రిందులుగా ఉందండి ఇది, తలకాయ కిందకు పెట్టింది.